మనం ఆయన సిలువలో చేసిన విమోచన కార్యాన్ని ఉపయోగించుకొని తద్వారా వచ్చే లాభాల ద్వారా జీవితంలో ఉన్న చెత్తను, కుటుంబంలో చెత్తను తీసేసుకోవాలి, శ్రేష్టమైన విషయాలు పొందుకోవాలి. అది కదా మనం ఆలోచిస్తుంది. చాలా స్పీడ్గా అసలు ఏం జరిగిందో నేను మీకు తెలియజేస్తా. ఆ సిలువ దగ్గర, ఆ సిలువకు ముందు మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది సీక్వెన్స్ ఆఫ్ థింగ్స్, అంటే వరుసగా జరిగిన సంఘటనలు. మేడగది మీద ఆయన చివరి పస్కా భోజనం భుజించాడు యెరూషలేములో మేడగది మీద. ఆ తర్వాత కీర్తన పాడి అక్కడి నుంచి గెత్సెమనే తోటకి బయలుదేరారు. మీరు బాగా గమనించండి, ఈ మేడగది మీద చాలా మంచి ప్రసంగం, చాలా విషయాలు చెప్పాడు ఆయన. యోహాను సువార్త పదమూడు అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో ఉన్నాయి. ఆ తర్వాత లెండి మనం వెళ్ళుదాము, పద్నాలుగో అధ్యాయం చివరి వచ్చిన భాగం. సో అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు గెత్సెమనే తోటకు పోయేటప్పుడు మళ్ళీ చాలా విషయాలు చెప్పాడు ఆయన పదహైదు పదహారు అధ్యాయాలు యోహాను సువార్తలో. చివరిగా గెత్సెమనే తోటకు పోకముందు బయట ఆ త్రోవల చివరి ప్రార్థన చేశాడు ఆయన పదిహేడవ అధ్యాయంలో. తర్వాత గెత్సెమనే తోటకు వెళ్ళారు. ఆడ జరిగిన సంఘటనలన్నీ మనకు బాగా తెలుసు కదండి. ముగ్గురు శిష్యులు తప్ప, పేతురు, యోహాను, యాకోబులు తప్ప మిగతా వాళ్ళందరినీ మీరు ఇక్కడ కూర్చుండి అని చెప్పాడు. ముగ్గురిని తీసుకొని లోపలికి వెళ్ళాడు, తోట లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఆ ముగ్గురిని మెలకువగా ఉండి ప్రార్థించండి అని చెప్పాడు. ఆయన ఇంకొంచెం దూరం లోపలికి పోయి ప్రార్థన చేశాడు. ప్రార్థిస్తూ ఉన్నాడు, ముమ్మారు ప్రార్థన చేశాడు. సరే, ఆ తర్వాత మళ్ళీ శిష్యుల దగ్గరికి వచ్చాడు. శిష్యుల దగ్గరికి వస్తే మూడు సార్లు కూడా వాళ్ళు చక్కగా అలసిపోయి నిద్రిస్తూ ఉన్నారు. సరే, మూడు సార్లు లేచి మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. కానీ వాళ్ళు ప్రార్థన చేయలే, నిద్రపోతూ వచ్చారు. తద్వారా వాళ్ళు ఎన్ని శోధనలు ఎదుర్కొన్నారో మనకు బాగా తెలుసు. ఆ తర్వాత ఏమైంది? యూదా వచ్చాడు, ప్రభు అయిన యేసును పట్టించాడు శత్రువులకి. మీరు బాగా గమనించండి, ఆ మధ్యరాత్రి వేళ ప్రభువైన యేసును పట్టుకొని పోయినారు, బంధించి తీసుకొని పోయినారు. తీసుకొని పోయిన తర్వాత చాలా చోట్ల తిప్పారండి. పొద్దున ఆరు గంటల లోపల, గుర్తుంచుకోండి, పొద్దున ఆరు గంటల లోపల చాలా చోట్లకు తిప్పారు. ఆ మధ్యరాత్రి పట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆయన్ని మాజీ ప్రధాన యాజకుడు అన్న అని ఉన్నాడు, ఆయన దగ్గర తీసుకొని పోయారు. ఆయన దగ్గర విచారణ జరిగింది. అక్కడి నుంచి అప్పటి ప్రధాన యాజకుడు కయప ఆయన దగ్గరికి తీసుకొని వచ్చారు. ఈ మాజీ ప్రధాన యాజకుడు ప్రస్తుత ప్రధాన యాజకుని యొక్క మామ.
ఎక్స్ ప్రధాన యాజకుడు మాజీ, ఆయన దగ్గర మొదటి విచారణ, అన్నా దగ్గర మొదటి విచారణ, ప్రస్తుత ప్రధాన యాజకుడు కయపా దగ్గర రెండవ విచారణ. ఆ తర్వాత ఏమైంది? ఆ మధ్యరాత్రి వేళ మహాసభ అని ఉంది, యూదుల మహాసభ. వాళ్ళ అంగీకారం కావాలి, వాళ్ళు నిర్ణయించాలి ఏ శిక్ష వేయాలా అని. అందుకనే ఆ మధ్యరాత్రి వేళ ఎందుకులే అని ఉదయాన తెల్లారుజామున హడావిడిగా మహాసభని ఏర్పాటు చేసి ఈయన మరణానికి పాత్రుడు, ఈయన చావాల్సిందే అని డెసిషన్, తీర్మానం చేసేసారు. మీరు బాగా గమనించండి, యూదుల మధ్య యూదుల మధ్య మూడు విచారణలు జరిగినాయి. ప్రభుకి మూడు విచారణలు జరిగినాయి. మొదట అన్న, తర్వాత కయప, తర్వాత మహాసభ, సన్హెద్రిన్ మహాసభ అంటాం. ఆ తర్వాత దయచేసి గమనించండి, ఎవరికి కూడా మరణశిక్ష విధించటానికి యూదులకి అప్పుడు అధికారం లేదు. ఎందుకు? వాళ్ళు రోమా ప్రభుత్వం కింద ఉన్నారు కనుక ఎవరికి కూడా రోమా ప్రభుత్వం కింద ఉన్నారు కాబట్టి ఏమన్నా మరణశిక్ష అనేది విధిస్తే వాళ్ళు విధించాలి, వీళ్ళు విధించడానికి అధికారం లేదు. వీళ్ళు బానిసలుగా దాసులుగా ఉన్నారు, వారిది ప్రభుత్వం, రోమా వాళ్ళది. కాబట్టి వీళ్ళు యూదులకి అధికారం లేదు. అందుకని ఏం చేయాలి ఇప్పుడు? ఈయనకి మరణశిక్ష వేయాలి అంటే ప్రభుకి రోమీయుల సహాయం తీసుకోవాలి, రోమీయుల సహాయం. దయచేసి గమనించండి, దేవుడు పరిశుద్ధాత్ముడు ఎంత చక్కగా మాట్లాడతాడు చూడండి. కీర్తనాకారుడు ఆత్మచేత నింపబడి యూదులు అన్యజనులు ఏకమై అభిషిక్తుణ్ణి చంపేశారు, అన్యాయంగా చంపుతున్నారు అని ప్రవచించారు. యూదులు అన్యజనులు ఎంత చక్కగా నెరవేరుతుంది ఈ ప్రవచనాలన్నీ కూడా. యూదులు ఆ కాలంలో రోమా ప్రభుత్వం కింద ఉన్నారు, వీళ్ళకి మరణశిక్ష వేయటానికి లేదు. అందుకనే వాళ్ళ సహాయం తీసుకుంటున్నారు, రోమీయుల సహాయం తీసుకుంటున్నారు, అన్యజనుల సహాయం తీసుకుంటున్నారు. అందుకనే ప్రభువుని నాలుగవ స్థలంలో విచారణ పిలాతు దగ్గరికి తీసుకుపోయారు. అప్పటి ఆ గవర్నర్, యూదయ ప్రాంతపు గవర్నర్ పిలాతు, అతని దగ్గరికి పంపించారు. ఆ మధ్యలో ఏమైంది సంభాషణలో, ఈయన గలిలయలో కూడా పరిచయం చేశాడండి అని చెప్పారు. అరే గలిలయ ప్రాంతం నా ప్రాంతం కాదు, హేరోదు కింద ఉంది అని ఐదవ స్థలం ప్రభుని విచారణ చేయటానికి తీసుకుపోయిన ఐదవ స్థలం హేరోదు. ఆయన దగ్గర పంపించాడు పిలాతు. హేరోదు విచారణ చేసి వీళ్ళు తప్పులేదు అని చెప్పి మళ్ళీ తిరిగి పిలాతు దగ్గర పంపించాడు. మళ్ళీ పిలాతు దగ్గరికి వచ్చాడు. ఏ ప్రభైన యేసుని తీసుకొని వచ్చారు. ఇది ఆరవ స్థలం. కాబట్టి యూదుల మధ్య, యూద అధికారుల మధ్య మూడు విచారణలు, రోమీయుల అధికారుల మధ్య మూడు విచారణలు.
ఈ రీతిగా ప్రభుని తిప్పుకుంటూ వచ్చారు. రాత్రి పట్టుబడితే పొద్దున్న దాకా ఇదే తలనొప్పి ఆయన తిప్పుతా వచ్చారు కదా. అన్న, కయప, సన్హెద్రిన్ యూదుల విచారణ, రోమీయుల విచారణ, పిలాతు, హేరోదు, పిలాతు. ఇంకా పిలాతుకి తప్పలే. పిలాతు తన ఉద్యోగాన్ని కాపాడుకోవాలనుకున్నాడు. అలాగే ప్రజల మన్నన పొందాలి అనుకున్నాడు, ప్రజల్ని సంతోషపెట్టాలనుకున్నాడు. అందుకని ఆ ప్రజలు కోరుకున్నట్లుగా ప్రభువును సిలువ వేయటానికి అప్పచెప్పాడు. ప్రభువును సిలువ వేయటానికి అప్పచెప్పేశాడు. బరబ్బాని విడుదల చేశాడు. ప్రభువును సిలువ శిక్ష వేయటానికి అప్పగించేశాడు. ఎవరికి? సైనికులకి. రోమా సైనికులు ఆయన తీసుకుని పోయారు. కరెక్ట్గా దయచేసి గమనించండి ఈ సమయాల్ని. ప్రభువైన యేసుక్రీస్తుకు సిలువ శిక్ష వేయండి అని తీర్పిచ్చిన సమయం ఉదయం ఆరు గంటలు. ఉదయం ఆరు గంటలు. ఉదయం ఆరు గంటలకి ఈయనకి సిలువ శిక్ష విధిస్తున్నానని పిలాతు చెప్పాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో దీన్ని మీరు చూడగలరు. అక్కడి నుంచి ఏం చేశారు సైనికులు? రోమా సైనికులకు అప్పగించబడ్డాడు. రోమా సైనికులు అతని ప్రేతోరియం అనే సైనిక మందిరాన్ని తీసుకుని పోయారు. చాలా శ్రమ పెట్టారు, చాలా శ్రమ పెట్టారు. తర్వాత సిలువ వేయటానికి తీసుకుని పోయారు. దయచేసి గమనించండి, సిలువలో రెండు కర్రలు ఉంటాయిగా, అడ్డంగా నిలువుగా. బహుశా ఒక్క అడ్డకర్రనో నిలువు కర్రనో ఏదో ఒకటి ఆయన మోసుకుంటూ వెళ్ళాడు. చాలా కష్టమైంది రాత్రంతా. దయచేసి గమనించండి, ఎప్పుడో మధ్యరాత్రి పట్టుబడ్డాడు, నిద్ర లేవు. ఎన్ని చోట్లకి చెప్పారు, యెరూషలేములోనే కావచ్చు, అక్కడక్కడనే కావచ్చు, నిద్ర లేకుండా ఇన్ని చోట్లకు తిప్పారు ఆయన్ని. ఉదయం ఆరు గంటలకి తీర్పు విధించబడింది. ఆ శిక్ష ఖరారు చేశారు. అంతవరకు కూడా అనేక ప్రాంతాల్లో ప్రధాన యాజకుని దగ్గర విచారణ జరిగేటప్పుడు ముఖం మీద కొట్టారు, ఉమ్మేశారు, అపహసించారు, ఇష్టం వచ్చినట్టు ముఖం మీద గుద్ది ఆయన్ని కొట్టారు, అరచేతులతో కొట్టారు. సో ఈ యూదుల మధ్య విచారణ జరిగేటప్పుడు వాళ్ళ ద్వేషం, వాళ్ళ అసూయ అన్నీ కూడా ప్రభు మీద చూపించేశారన్నమాట. చివరికి సిలువ శిక్ష విధించిన తర్వాత తీసుకొని పోవచ్చు, అయినా కానీ సైనికులు, రోమా సైనికులు మళ్ళీ మందిరంలో తీసుకొని పోయి ఇష్టానుసారంగా ఆయన్ని అపహసించారు. ముళ్ళ కిరీటం మళ్ళీ పెట్టారు. ఒక రెల్లు తీసుకొని ఆయన తల మీద కొట్టారు, ముళ్ళ మిక్క కిరీటం, అంత శరీరం అంతా గాయాలు.
ఈ మధ్యలో ఏమైంది? ఒకవేళ యూదులు శాంతిస్తారేమో అన్న ఉద్దేశంతో పిలాతు కొడా దెబ్బలు కొట్టించి ఇంకా చాలండి ఈయన వదిలేస్తా అన్నాడు. కాబట్టి ఈ మధ్యలో ప్రభుకు కొడా దెబ్బలు కూడా కొట్టించారు పిలాతు. శిక్ష విధించక ముందు ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు అన్నీ భరించాడు, అన్నీ భరించాడు. ఇక ఆ సిలువలో ఉన్న ఆ అడ్డకర్రను నిలువు కర్రను మోసుకుని పోతున్నప్పుడు చేతకాలే. సిలువ శిక్ష విధించబడినప్పుడు ఆ కర్ర వాళ్ళే మోసుకొని పోవాలి. తన సిలువను మోసుకుంటూ వెళ్ళాడు అనే మాట నాకు తెలిసి పోతూ పోతూ ఉన్నప్పుడు కొంచెం కష్టమైంది. అందుకనే కురేనీయుడైన సీమోను ఒక ఆయన పల్లెటూరు నుంచి పోతుంటే యెరూషలేము పోయి మందిరానికి పోయి పస్కా వధిద్దామని పోతుంటే అతను పట్టుకొని సిలువ మోయించారు. ఒకనొక సందర్భంలో బైబిల్ ఏమని రాయబడిందంటే సువార్తలో తీసుకొని పోయిరి, యేసును తీసుకొని పోయిరి. బహుశా అడ్డం పడి ఉంటాడేమో, ఆ బాధ భరించలేక ఆయన ఏమన్నా సైనికులు మోసుకుంటా తీసుకొని పోయిరి అనే మాట అంటే మోసుకుంటూ పోయింటారు. కరెక్ట్గా సిలువ శిక్ష విధించాల. ఆ టైంలో ఆయనకి చేదు కలిపిన ద్రాక్షారసం, బోళం కలిపిన ద్రాక్షారసం ఇచ్చారు. ప్రభువైన యేసు దాని రుచి చూశాడు. రుచి చూసి తాగలే. ఎందుకు తాగలే? ఎవరికైనా శిక్ష విధిస్తే, సిలువ శిక్ష విధిస్తే ఆ నేరస్తులకి ఆ నొప్పి బాధ తెలియకుండా ఉండటానికి చేదు కలిపిన బోళం కలిపిన ద్రాక్షారసం అంటే ఒక మత్తును కలగజేస్తుంది. ఆ శిక్షలో ఆ మేకుల బాధ నొప్పి తెలియకుండా ఉండటానికి ఇది ఇస్తారు. కానీ ప్రభు దాని రుచి చూచి తాగలేదు అని మత్తయి భక్తుడు రాస్తాడు. అంటే అంటే అర్థమేంటో తెలుసా? నేను ఈ బాధని, వేదనని, శ్రమల్ని కంప్లీట్గా నా స్పృహలో ఉండి నేను అనుభవించాలి. నా సంపూర్ణ చేతనలో ఉండి, నా సంపూర్ణ స్పృహ చేతనలో ఉండి, మెలకువగా ఉండి ఈ బాధ నొప్పి నేను అనుభవించాలా. ఎందుకంటే తన శరీరంలో ఆయన మన పాపాల్ని, శాపాల్ని, అతిక్రమముల్ని, రోగాల్ని, బలహీనతల్ని, వ్యసనాల్ని అన్నిటినీ భరిస్తూ ఉన్నాడు. పాపములు, దోషములు, అతిక్రమములు, శాపములు, బలహీనతలు, వ్యసనములు, రోగములు ఏడు వాటి యొక్క ఫలితం తన శరీరంలో అనుభవించాలి. పాప శిక్ష, దోష శిక్ష తన శరీరంలో అనుభవించాల. పూర్తిగా స్పృహలో ఉండి అనుభవించాలా, మత్తులో ఉండి కాదు. అందుకనే ద్రాక్షరసం తాగలే, వదిలేశాడు ఆయన. దాహంగా ఉన్నా కానీ వదిలేశాడు ఆయన. ఆ తర్వాత ఆయన్ని సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు సమయం తొమ్మిది గంటలు.
దయచేసి గమనించండి, సిలువ వేసినప్పుడు సమయం తొమ్మిది గంటలు. సిలువ శిక్ష తీర్పు విధించింది ఆరు గంటలకి, సిలువ వేసింది తొమ్మిది గంటలకి. ఆ తర్వాత పన్నెండు వరకు, మధ్యాహ్నం పన్నెండు వరకు మామూలుగానే వెలుగుంది, దేశమంతా వెలుగుంది. ఆయన మొదటి మూడు మాటల్ని ఈ ఈ ఈ మూడు గంటల సమయంలో పలికాడు. దయచేసి గమనించండి, తొమ్మిది నుంచి పన్నెండు వరకు దేశంలో వెలుగుంది. ఆ వెలుగులో మొదటి మూడు మాటల్ని తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఆయన పలికాడు. ఆ తర్వాత ఏం జరిగింది? పన్నెండు నుంచి మూడు వరకు దేశమంతా చీకటిగా అమ్మింది. ఆయన మౌనంగా ఉన్నాడు, ఒక్క మాట పలకలే, ఒక్క మాట పలకలే, మౌనంగా ఉన్నాడు. అది సమయం, అది ప్రశస్తమైన సమయం. ఆ సమయంలో దేశమంతా గాఢాంధకారం అలుముకున్నప్పుడు ఆ చీకట్లో అప్పుడు అతడు పాపంగా చేయబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు పాపంగా చేయబడిన సందర్భం అది. ఆ చీకటి, బైబిల్లో చీకటి అనేది దేవుని కఠినమైన తీర్పును కూడా సూచిస్తుంది, వ్యాకులతను సూచిస్తుంది. చీకటి అనేది బైబిల్లో దేవుని సన్నిధిని సూచిస్తుంది, అదొక తీవ్రమైన విషాదాన్ని సూచిస్తుంది చీకటి అనేది. అలాగే తీర్పును సూచిస్తుంది చీకటి అనేది. ఆ చీకటిలో ప్రభువైన యేసుక్రీస్తు పాపముగా చేయబడ్డాడు. అది ప్రశస్తమైన సమయం. మన పాపాలన్నీ ఆ మూడు గంటల చీకట్లో ఆయన తన శరీరంలో మోసుకున్నాడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆ సమయంలోనే ఒక్కసారి ఈ పాపాలన్నీ మీద పడేసరికి ఆ చీకట్లో దేవుని తీర్పు ఆయన మీద పడింది. తండ్రి వదిలేసి వెళ్ళిపోయాడు, విడిచిపెట్టాడు, చెయ్యి విడిచిపెట్టి వదిలిపెట్టాడు. ఎందుకంటే ఆయన నిష్పక్షపాత న్యాయాధిపతి. తండ్రి అయిన దేవుడు నిష్పక్షపాత న్యాయాధిపతి. ఒక పాపాన్ని చూసి ఆయన తట్టుకోలేడు. తన కుమారుడే పాపముగా చేయబడ్డాడు. ఆయన పాపం చేయలే, కానీ పాపముగా చేయబడ్డాడు. మన పాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి. ఆయన మన శాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి. తండ్రి అయిన దేవుడు ఆ మూడు గంటల్లో చూసినప్పుడు, పన్నెండు నుంచి మూడు ఆ మధ్యలో చూసినప్పుడు పాపంగా కనబడ్డాడు, చేయి విడిచిపెట్టాడు, తట్టుకోలేకపోయాడు. ఆ ఒంటరితనం, ఆ చీకటి ఒంటరితనంలో మూడు గంటలకి, సుమారు మూడు గంటలకి కేకేస్తున్నాడు. దయచేసి గమనించండి, నాలుగవ మాట సుమారు మూడు గంటలకు పలికాడు. దేవా, నా దేవా, నన్నేలా చేయి విడిచితివే. కరెక్ట్గా మూడు గంటల సమయంలో ఈ మాట పలికాడు. ఆ తర్వాత వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే ఇంకెక్కువ సమయమేలే, ఐదవ మాట, ఆరో మాట, ఏడవ మాట, ఈ మూడు, నాలుగో మాట చెప్పిన తర్వాత ఈ మూడు మాటలు చాలా స్పీడ్గా చెప్పేసి ఆ మూడు గంటలకు ప్రాణం విడిచిపెట్టాడు. ఇది సిలువలో జరిగింది.
సిలువలో జరిగిన కార్యాలు ఇవి. ఆరు గంటలకి తీర్పు విధించబడింది, తొమ్మిది గంటలకి శిక్ష వేశారు, తొమ్మిది నుంచి పన్నెండు వరకు వెలుగుంది. అప్పుడు మొదటి మూడు మాటలు పలికాడు. పన్నెండు నుంచి మూడు పాపంగా చేయబడ్డాడు. చీకటి వచ్చింది దేశమంతా కూడా. తండ్రి తట్టుకోలేక విడిచిపెట్టాడు, చేయి విడిచిపెట్టాడు. ఆ బాధనంతా భరించి మూడు గంటల సమయంలో నాలుగో మాట, నా దేవా నా దేవా నన్ను చేయి విడిచితివి. వెంటనే వెంటనే, ఎక్కువ సమయంలే, వెంటనే ఐదో మాట, నేను తప్పికొంచున్నా, వెంటనే ఆరో మాట సమాప్తమై. ఎందుకంటే అయిపోయింది, పాపంగా చేయబడ్డాడు, తీర్పు విధించబడింది, గాయపరచబడ్డాడు, రక్తం చిందించాడు. ఇక తను చేయాల్సిన కార్యం అయిపోయింది, సమాప్తమైంది. ఆరో మాట పలికేశాడు. ఇక చెప్తున్నాడు, తను చేయాల్సిన పనంతా అయిపోయింది కదా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్తున్నా అని ఏడో మాట కూడా పలికేశాడు ఆయన. దయచేసి విషయాలు గమనించండి. మూడు గంటలకి ప్రాణం వదిలాడు, తండ్రి చేతికి ప్రాణాన్ని అప్పగించాడు మూడు గంటలకి. ఆ తర్వాత దయచేసి గమనించండి, ఇశ్రాయేలీలు ఆలయంలో పస్కా బలి పశువును వధించే టైము మూడు గంటలు. మూడు గంటలకి పస్కా బలి పశువును వధించి ఆ తర్వాత వాళ్ళు భోజనం చేస్తారు ఆ సాయంకాలం. ప్రభు కరెక్ట్గా సమయానికి మూడు గంటలకి తన ప్రాణాన్ని పెట్టేశాడు. కాబట్టి శిలువలో కార్యాలు జరిగినవి అవి. ఆ తర్వాత వెంట వెంటనే సూర్యాస్తమయం లోపలనే ఆయన బాడీ శిలువ మీద నుంచి దింపబడి అరిమతీయ యోసేపు వచ్చారు, నికోదేము వచ్చారు. మహాసభలో వాళ్ళు సభ్యులు, సన్హెద్రిన్ మహాసభలో వాళ్ళు సభ్యులు, చాలా పేరు మోసిన వాళ్ళు, ధనికులు, మంచి అధికారం కలిగినటువంటి వాళ్ళు. పిలాతు దగ్గర పోయి ఆ దేహం మాకు కావాలా అని అడిగారు. ఆ దేహం దింపేశారు శిలువలో నుంచి. అనాథగా అనాథగా ప్రభు యొక్క శవం, ఆ దేహం శవం ఆ శిలువలో వేలాడటానికి ఒప్పుకోలే. అంతవరకు రహస్యంగా ఉన్న, రహస్యంగా వెంబడించిన వాళ్ళు బయటికి వస్తున్నారు, బయటికి వస్తున్నారు. అంతవరకు బహిరంగంగా వెంబడించిన శిష్యులు పారిపోయారు. అంతవరకు రహస్యంగా వెంబడించిన శిష్యులుగా ఉన్న అరిమతీయ యోసేపు, నికోదేములు బయటకు వస్తున్నారు, బహిరంగంగా సాక్ష్యం ఇస్తున్నారు. మాకు కావాలి ఆయన దేహం అడిగారు, శిలువ మీద నుంచి దింపారు. అనాథగా ప్రభు దేహం విడిచిపెట్టబడలే. ఉన్నారు కొంతమంది, లేచారు, సమయానికి లేచారు. సోదరి సోదరుడా, శిలువ కార్యం, శిలువ కార్యం మనల్ని లేపాలో. ఎక్కడ గుహలో దాక్కున్నామో, ఏ పెంకులు వెనకాల కూర్చున్నామో, రహస్యంగా ఉన్నామేమో, బయటికి రావాలా. శిలువ కార్యం మనల్ని బయటికి తీసుకురావాలా. బహిరంగ ప్రభు కొరకు సాక్షి పెట్టడానికి రావాలా. దేవుడు మనతో సూటిగా మాట్లాడునుగాక. అందుకనే ప్రభు యొక్క దేహం ఆ సిలువలో అనాథగా వేలాడకుండా ఇద్దరు భక్తులు వచ్చారు, ముందుకు వచ్చారు, ప్రభు గారికి సాక్ష్యం ఇచ్చారు. మేము ప్రభు సంబంధించిన వాళ్ళమే అని సాక్ష్యం ఇచ్చారు. దేహం దింపబడింది. చక్కగా ఆ ధనవంతుని యొక్క తాను తొలిపించుకున్న కొత్త సమాధిలో ప్రభు దేహం ఉంచబడింది. సూర్యాస్తమయం లోపల మీరు దయచేసి గమనించండి, యూదులకి ఒకరోజు సూర్యాస్తమయం నుంచి సూర్యాస్తమయం దాకా, మనలా కాదు, మనలా కాదు. మనకి మధ్యరాత్రి పన్నెండు నుంచి మళ్ళీ మధ్యరాత్రి పన్నెండు దాకా ఒక దినం మనకి. కానీ యూదులకి ఒక దినం సూర్యాస్తమయం నుంచి మరుసటి రోజు సూర్యాస్తమయం దాకా ఒకరోజు. అందుకనే ప్రభు శుక్రవారం సిలువేయబడ్డాడుగా, ఆ దినం గడిచిపోకముందే సమాధిలో ఉంచబడ్డాడు. కాబట్టి సమాధిలో ఉన్న మొదటి దినం అది. ఆ తర్వాత శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం సాయంత్రం దాకా వాళ్ళకు ఒక రోజు సమాధిలో ఉన్నాడు, రెండవ రోజు. ఆ తర్వాత మరి శనివారం సాయంత్రం నుంచి ఆదివారం ఉదయాన్నే ఆయన పునరుద్ధానం పొందాడు, చెందాడు. పునరుద్ధాన శక్తితో మరణాన్ని జయించి తిరిగి లేచాడు మూడో రోజు. కాబట్టి మనం మన మన దినాల లెక్కల్లో మూడు దినాలు ఎక్కడొచ్చిందో, మూడు దినాలు సమాధిలో ఉండాలి కదా అని మన లెక్కలు వేసుకుంటే కుదరదు. మన దినాలు వేరు, యూదుల ఆ లెక్క దినాల లెక్క వేరు. సాయంత్రం నుంచి సాయంత్రం దాకా, సూర్యాస్తమయం నుంచి సూర్యాస్తమయం దాకా వాళ్ళకి దినం. మూడు రోజులు లెక్క తెలిసిపోయిందే. మూడు రోజులు సమాధిలో ఉన్నాడుగా. ఎలా? శుక్రవారం మొదటి రోజు అంటే సూర్యాస్తమయం లోపల సమాధి చేశారు. శనివారం అంతా ఉన్నాడు రెండో రోజు. శనివారం సాయంత్రం నుంచి ఆదివారం సాయంత్రం దాకా మూడో రోజు ఆయన ఉన్నాడు. ఆదివారం పొద్దున్నే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. టూకీగా ఇది పరిస్థితి. ఆ రోజు మరి సిలువ ఆ మధ్యరాత్రి ప్రభు పట్టుబడినప్పటి నుంచి సమాధి వరకు కూడా జరిగిన వరుసగా జరిగిన సంఘటనలు, సమయాలు ఇవి. సిలువలో సుమారుగా ఆయన ఆరు గంటలు వేలాడాడు. తొమ్మిది నుంచి మూడు వరకు ఆరు గంటలు వేలాడాడు. మొదటి మూడు గంటలు తొమ్మిది నుంచి పన్నెండు మూడు మాటలు చెప్పాడు. చివరి నాలుగు మాటలు దాదాపుగా మూడు గంటల సమయంలో వరుసగా ఫాస్ట్గా చెప్పేశాడు. మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు వరకు ఏ మాటలు పలకల. అక్కడ ఆ టైంలోనే చీకటంతా కూడా అంధకారం ఆవరించినప్పుడు ఆ మన పాపాలు, శాపాలు, రోగాలన్నీ ఆయన మీద పడ్డాయి. భరించాడు, ఆ సిలువ శిక్షను భరించాడు. అది అక్కడ ఆ సమయంలో దేవుని తీర్పు ప్రభు మీద పడింది. అందుకనే తండ్రి విడిచిపెట్టాడు ప్రభువును. అందుకనే మూడు నా మూడు గంటల కేకేసింది, ఎందుకు విడిచిపెట్టావయ్యా? ఏడు మాటలు పలికాడుగా. నేను జస్ట్ రెండు భాగాలుగా విభజిస్తూ ఉన్నా. మనం ఆ మాట లోపలికి వెళ్ళటంలో నేను ఆల్రెడీ చెప్పాను, మనం ఈరోజు రిపేర్ వరకే చేసుకోవాలి.
నాకేంటి? సిలువలో ఆయన విమోచన కార్యాన్ని ముగించాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నా జీవితంలో, కుటుంబంలో నేను ఆ సిలువ ఆశీర్వాదాలు ఎలా ఉపయోగించుకోవాలి? అది మనం చేయాల్సింది ఈ రోజంతా కూడా. ఒకటి, నీ ఇంట్లో ఉన్న చెత్తను తొలగించుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉన్న చెత్త పొందుకున్నావుగా, పొందుకున్నావుగా ఏదైనా తోటలో పాపం చేసి పొందుకున్నారు చెత్తనే, అది ఇట్టనే కంటిన్యూ అవుతూ వస్తాం కదా. ఈరోజు మన తప్పిదాలు, మన తప్పిదాల వలన మన ఇళ్లల్లో పేరుకున్న చెత్త, ఇతరుల తప్పిదాల వలన మన ఇళ్లలో పేరుకున్న చెత్త, అనుకోని సంఘటన వలన ఇంట్లో పేరుకున్న చెత్త తొలగించుకుని వెళ్దాం. అలాగే మన ఇంట్లలో ఎక్కడెక్కడ మన జీవితాల్లో శ్రేష్టమైనవి పోగొట్టుకున్నామో ఇచ్చేదేవా, ఇచ్చేదేవా, ఇచ్చేదేవా అని అడుగుదాం. నాకు శ్రేష్టమైనవి కావాలి, నాకు శ్రేష్టమైనవి కావాలి. రిపేర్ చేయడానికి వచ్చావుగా, మేమేం పోగొట్టుకున్నామో అది ఇవ్వటానికి వచ్చావుగా, మేమేం చెత్తను పొందుకున్నామో వాటిని తొలగించడానికి వచ్చావుగా. మేము దారి తప్పి దేవుని మార్గం నుంచి తప్పిపోయి వెళ్ళిపోతున్నాం. దేవుడు కోరుకున్న మార్గంలో నుంచి పక్కకి వెళ్ళిపోతే ప్రమాదం. ఎక్కడెక్కడ పట్టాలు తప్పామో మన జీవితంలో, మన జీవితాల్లో ఎక్కడెక్కడ పట్టాలు తప్పామో, మన కుటుంబాల్లో ఎక్కడెక్కడ పట్టాలు తప్పామో, ప్రమాదంలోకి వెళ్ళిపోయామో ఈరోజు సరి చేసుకుందాం. తిరిగి పట్టాల మీదకి వద్దాం, తిరిగి దేవుని మార్గంలోకి వద్దాం. దేవుడు ఏం కోరుకుంటున్నాడు నా జీవితం? ఒకటే ఒకటి ఈరోజు మీరు ఆలోచించాల్సింది, నా జీవితం ఎట్ట ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, అలా ఉందా? నా కుటుంబం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, అలా ఉందా? సరి చేసుకుందాం, లేకపోతే రిపేర్ చేయదేవా. ఇదే ఈరోజు మన ప్రార్థన. నా జీవితాన్ని రిపేర్ చేయి, నా కుటుంబాన్ని రిపేర్ చేయి, చెత్తను తీసే, శ్రేష్టమైనవి ఇవ్వు, పట్టాలెక్కించుదేవా, తిరిగి నన్ను నీ మార్గంలోకి ఎక్కించుదేవా, నడిపించుదేవా. ఇది మన ప్రార్థన.